పశ్చిమ మధ్య ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతుందని విశాఖ వాతావరణ శాఖ అధికారి KVS Srinivas తెలిపారు. సోమవారం సాయంత్రం పూరి, దిఘాల మధ్య వాయుగుండం తీరాన్ని దాటే అవకాశం ఉందన్నారు. రానున్న 2 రోజుల్లో కోస్తా జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయంటున్న శ్రీనివాస్తో ETV ముఖాముఖి.
మధ్య బంగాళాఖాతం పరిసర సమీపాన్ని వాయు బంగాళాఖాతం ఆనుకుని వాయుగుండం కొనసాగుతుంది. ఇది మరింత బలపడే అవకాశం ఉందని విశాఖపట్నం వాతావరణ కేంద్రం చెప్తుంది. ప్రస్తుతం మనతోటి విశాఖపట్నం వాతావరణ కేంద్రం ముఖ్య అధికారి KVS Srinivas ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఏమంటారు, ప్రస్తుతం వాయుగుండం ఎక్కడుంది, దీని ప్రభావం ఎలా ఉండబోతుంది, అసలు ఇది ఇంకొంచెం పెరిగే అవకాశం ఉందంటారు, ఏమంటారు?
వెస్ట్ సెంట్రల్ అండ్ అడ్జాయింట్ అంటే పశ్చిమ మధ్య బంగాళాఖాతం మరియు దానికి దగ్గరలో ఉన్నటువంటి వాయు బంగాళాఖాతం ఈ ప్రాంతంలో ఉదయం వాయుగుండంగా మారింది. అంటే నిన్నటి వరకు చూసిన అల్పపీడనం కళింగపట్నానికి తూర్పుగా 280 కిలోమీటర్స్ దూరంలోను, అలాగే నెక్స్ట్ గోపాల్పూర్ కి తూర్పు ఆగ్నేయంగా 230 కిలోమీటర్స్ దూరంలోను, పరదీప్ కి దక్షిణ ఆగ్నేయంగా 260 కిలోమీటర్స్ దూరంలోను కేంద్రీకృతమైంది. ఆల్మోస్ట్ మన మ్యాప్ లో చూసుకుంటే ఆల్మోస్ట్ ఇక్కడ రెడ్ సర్కిల్ తోటి ఇండికేట్ చేసాం. ఇది ఈ ప్రాంతంలో ఇప్పుడు డిప్రెషన్ అయితే ఆల్మోస్ట్ ఈ సెంటర్ ఆఫ్ this ఈ సర్కిల్ లో ఇక్కడైతే ఉంది. ఇది కళింగపట్నంకి తూర్పుగా 230 కిలోమీటర్స్ దూరంలోను, నెక్స్ట్ గోపాల్పూర్ కి అయితే 260 కిలోమీటర్స్ లో తూర్పు ఆగ్నేయంగా, అలాగే నెక్స్ట్ ఈ పరదీప్కి అయితే దక్షిణ ఆగ్నేయంగా 280 కిలోమీటర్స్ లోను కేంద్రీకృతమైంది. నెక్స్ట్ 24 అవర్స్ లో మరింతగా బలపడి సుమారు నియర్లీ నార్త్ వర్డ్స్ ఇలా వెళ్తూ మరింతగా బలపడి తీవ్ర వాయుగుండంగా మారేటువంటి అవకాశం ఉంది. అదే రేపటి రోజు సాయంత్రానికి కానీ రాత్రికి కానీ ఇటు north Orissa and West Bengal ఈ తీర ప్రాంతం పూరి మరియు దీఘా మధ్యన తీరాన్ని దాటేటువంటి అవకాశం ఉంది. మనకి దగ్గర ఉండటం వెస్ట్ సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్ ఉన్నటువంటి వాయుగుండం దృష్ట్యా కోస్తా జిల్లాలో అందరికీ కూడా విస్తారంగా మోడరేట్ వర్షాలు, కొన్ని చోట్ల అయితే భారీ వర్షాలు, మరి కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు, అలాగే ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ ఫాల్ కూడా కొన్ని జిల్లాలకైతే మనం ఇవ్వడం జరిగింది. శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విజయనగరం ఈ జిల్లాలకి 24 అవర్స్ పీరియడ్ లో మోర్ దాన్ 19 సెంటీమీటర్స్ ఈ మూడు జిల్లాలకి రెడ్ అలర్ట్ ఇస్తున్నాం. ఎందుకంటే ఈ మూడు జిల్లాలకు కూడా ప్రాబిలిటీస్ వెరీ హై ఫర్ అంటే ఈ రోజు ఉదయం 8:30 నుంచి రేపు ఉదయం వరకు, రేపు ఎల్లుండి 2 రోజులు కూడా మూడు జిల్లాలకి కూడా ఇంతటి వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. అలాగే మరికొన్ని జిల్లాలు అయినటువంటి భారీ నుంచి అతి భారీ వర్షపాతం వచ్చేటువంటి జిల్లాలు విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ అండ్ యానం వీళ్ళకైతే భారీ నుంచి అతి భారీ వర్షపాతాలు నెక్స్ట్ 24 అవర్స్ లోను, అలాగే హెవీ రైన్ ఫాల్స్ కూడా కొన్ని చోట్ల 1-2 చోట్ల వచ్చే అవకాశం ఉంది. అవి east and west Godavari, Konaseema, Eluru, NTR, Krishna, Palnadu ఈ జిల్లాలకైతే 1-2 చోట్ల భారీ వర్షపాతం కూడా ఉంది. అలాగే సెకండ్ డే వరకు చూస్తే heavy to very heavy rainfall Visakhapatnam, Alluri Sitaramaraju, Anakapalli ఈ జిల్లాలు కూడా రేపటికి కూడా భారీ నుంచి అతి భారీ వర్షపాతం వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ వాయుగుండం దృష్ట్యా మన తీరం వెంబడి కూడా బలమైనటువంటి ఎదురుగాలులు గంటకి 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో, అలాగే కొన్ని సందర్భాలు అయితే 70 కిలోమీటర్ల వరకు కూడా, అంటే గ్రాడ్యువల్ గా ఇప్పుడు 45 to 55 అది గ్రాడ్యువల్ గా రాత్రికి అది ఇంక్రీజ్ అయ్యి 50 to 60 kilometres per hour, అలాగే కొన్ని సందర్భాల్లో అది 70 కిలోమీటర్స్ వేగం వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. అలాగే నెక్స్ట్ వీటి ప్రభావం చేత మత్స్యకారులందరినీ కూడా మనం వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. Localised flooding of roads, water loggings in low lying areas and closure of underpasses mainly in urban cities గా చెప్తున్నాం. ల్యాండ్ స్లైడ్స్, మడ్ స్లైడ్స్ వీటికి కూడా ప్రమాదాలు మంచుకుంది. అలాగే కచ్చా రోడ్స్ ఇలాంటి వాటి కూడా మైనర్ డ్యామేజెస్ ఉన్నట్టుగా చెప్తున్నాం. అలాగే uprooting of the small trees and breaking of tree branches along and off coastal Andhra Pradesh కొన్ని కొన్ని చోట్ల వల్నరబుల్ ఏరియాస్ కొన్ని ఉన్నాయి, వీటి చూస్తున్నాం. ఫ్లాష్ ఫ్లడ్ థ్రెట్ కూడా కొన్ని జిల్లాలకైతే ఇస్తున్నాం. Visakhapatnam, Vizianagaram, east and west Godavari ఈ రోజు 5:30 అంటే 17:30 అవర్స్ IST వరకు ఉండొచ్చు.
వాయుగుండం ప్రభావం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఫ్లాష్ ఫ్లడ్ అనేది చాలా తక్కువ సమయంలో, అంటే చాలా తక్కువ సమయంలో చాలా ఎక్కువ వర్షపాతం నమోదయ్యేటువంటి పరిస్థితి. దీన్ని మనం అర్బన్ ఫ్లడ్స్ అనేటువంటి అంశాన్ని కూడా వాతావరణ నిపుణులు కూడా ఈ పదాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అటువంటి పరిస్థితి విశాఖపట్నం, విజయనగరం, ఉభయ గోదావరి ఈ 4 జిల్లాలకి ఈ రోజు సాయంకాలం లోపల ఇటువంటి పరిస్థితి ఎదురవుతున్నటువంటి అభిప్రాయాన్ని విశాఖపట్నం వాతావరణ కేంద్రం ముఖ్యాధికారి కేవీఎస్ శ్రీనివాస్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.